Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Christmas, నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు. రాబోయే నూతన సంవత్సరం ఆంధ్రప్రదేశ్కి, మన సంతనూతలపాడు నియోజక ప్రజలందరికీ బాగా ఉండాలని కోరుకుందాము. క్రిస్మస్ సందర్భంగా క్రిస్మస్ చెప్పేదే ప్రేమ, అందరినీ ప్రేమించమని చెప్తారు. అదేవిధంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎన్నో ద్వేషాలు, కులానికి మతాలకి ఎన్నో ఇబ్బందులు పెడుతూ ఈ ప్రభుత్వం నడుస్తూ ఉంది. నిజమైన క్రిస్మస్ క్రీస్తు స్ఫూర్తితో ప్రతి ఒక్కరిని ప్రేమించి అందరినీ ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. వచ్చే నూతన సంవత్సరంలో మన ఆంధ్ర రాష్ట్రం ఈ నాలుగేళ్లలో ఎన్నో ఇబ్బందులు పడిన విషయాలు అందరికీ తెలుసు, ఎన్నో కష్టాలు ఉన్నాయి. వచ్చే నూతన సంవత్సరంలో ఎలక్షన్లో ప్రజలకి బాగుపడే పరిపాలన, తెలుగుదేశం ప్రభుత్వ పరిపాలన రావాలని, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని, రాబోయే నూతన సంవత్సరంలో మన కోరికలన్నీ మన తీరాలని, మన కష్టాలన్నీ పోవాలని, అది తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి వస్తేనే సాధ్యమని నేను భావిస్తూ ఉన్నాను. ప్రజలు కూడా అంతకన్నా ఎక్కువ నమ్ముతూ ఉన్నారు.
Audio Jungle. Audio Jungle.
ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగట్టాలి. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మస్తాన్ వలీ. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నాయని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మస్తాన్ వలీ పేర్కొన్నారు. ఆదివారం ఒంగోలులోని డీసీసీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ సమావేశం నిర్వహించారు. ఏదా సుధాకర్ రెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా వచ్చేసిన మస్తాన్ వలీ మాట్లాడుతూ, రాష్ట్రానికి ప్రత్యేక హోదా తెస్తామన్న ముఖ్యమంత్రి జగన్ ఆ ఊసే ఎత్తడం లేదని దుయ్యబట్టారు. ఇరవై రెండు మంది ఎంపీలు వైసీపీకి ఉన్న అసలు రాష్ట్ర ప్రయోజనాలు పట్టడం లేదని ఎద్దేవా చేశారు. కేంద్రం మెడలు వంచుతానన్న జగన్ రెడ్డి అసలు ఏం పట్టించుకోవడం లేదని ప్రజలు వచ్చే ఎన్నికలు బుద్ధి చెబుతారని పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ పూర్వవైభవం తీసుకురావడానికి బాధ్యత కాంగ్రెస్ కార్యకర్తలపై ఉందని పిలుపునిచ్చారు. తొలుత నియోజకవర్గాల వారీగా సమీక్ష నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షుడు శ్రీమతి ప్రకాష్, నాయకులు షేక్ షైదా, పగడాల రామస్వామి, దాసరి నాగలక్ష్మి, మన్నం ప్రసన్నరాజు, ఆదినారాయణ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇన్ఛార్జీలు, అలాగే అందరూ కలిసి ఈ క్రిస్మస్ సెమీ క్రిస్మస్ కార్యక్రమాన్ని జరుపుతా ఉన్నాం.
అదే అది లేదట్టుంది పాపం. అదృష్టవంతుడు, నిజం అదృష్టవంతుడు కదా. షేక్ సైదా సైదాన్న వచ్చాడుగా. సైదాన్న టీడీపీలో మంచి
ఈరోజు చాలా మంచి రోజు, ఎందుకంటే క్రిస్మస్ డే పరంగా ఈరోజు జిల్లా కార్యాలయంలో కేక్ కట్ చేసి క్రిస్మస్ ఉత్సవాలు ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి, వీళ్ళు పాల్గొన్న ప్రతి ఒక్కరు మీడియా మిత్రులకు, ఇంకా వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన కాంగ్రెస్
ఆపుతుడు అతను. ఓకే.
అలా కొంచెం పెద్దగా చెప్పండి అన్న, పర్లేదు.
కాంగ్రెస్ వద్ద పొత్తు కమ్యూనిస్ట్ సిపిఐ నారాయణ ప్రకటించాడు కదా.
నారాయణ గారు ఇండియా కూటమిలో భాగస్వామి. ఆయన మన భాగస్వామి, మనకు ఉన్నటువంటి పదిహేను నుంచి ఇరవై పార్టీల భాగస్వామిలో సిపిఐ ఉన్నారు. తెలంగాణలో కూడా సిపిఐకి ఒక సీట్ ఇచ్చాం మనం, ఎమ్మెల్సీలో కూడా స్థానం కల్పించేటటువంటి ప్రయత్నం చేస్తాం. తప్పకుండా కలిసి ప్రయాణం చేస్తాం.
ప్రకాశం జిల్లా కాంగ్రెస్ కమిటీ తరఫున క్రైస్తవ సోదరి సోదరిమణులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా వాళ్ళందరికీ తెలియజేస్తూ ఉన్నాం. అందరూ కూడా ఆయురారోగ్యాలతోటి, అష్టైశ్వర్యాలతోటి ఆనందంగా, సంతోషంగా, ఆరోగ్యంగా రాబోయే సంవత్సరం గడవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. అలాగే ఈరోజు ప్రకాశం జిల్లాలోని ఏడు నియోజకవర్గాల సమన్వయకర్తలతోటి సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీని ఎలక్షన్లకి ఏ విధంగా సన్నద్ధకి రెడీ చేయాలి, అందరం కలిసి మనం గ్రామాల్లోకి ప్రజల దగ్గరికి ఏ విధంగా ముందుకెళ్ళాలనేటువంటి కార్యక్రమంతో మరి జిల్లాలో ఉన్నటువంటి నాయకులందరితోటి సమీక్ష నిర్వహించడానికి పిసిసి కార్యనిర్వాహక అధ్యక్షులు, మాజీ ఎమ్మెల్యే పెద్దలు ఎస్కే మస్తాన్ వలి గారు ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మస్తాన్ వలి గారు మాట్లాడతారు.
మస్తాన్ వాళ్ళు అంటారే.
ప్రజానికానికి
గ్రీటింగ్స్.
ఓన్లీ గ్రీటింగ్ చెప్తాను.
ఓకే.
ప్రకాశం జిల్లా ప్రజానికానికి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పని భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Right sir.
అందరికీ నమస్కారం. ఈ రోజున ప్రకాశం జిల్లా కాంగ్రెస్ కమిటీ సమీక్ష సమావేశం, అసెంబ్లీ స్థాయిలో చర్చ, పూర్తిగా ఎన్నికలకు సిద్ధమవుతూ మా పార్టీ యొక్క యంత్రాంగాన్ని తయారు చేసేటటువంటి క్రమంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇవాళ రాష్ట్రంలో జైళ్ళు బెయిళ్ళు అనేటటువంటి పాలనా ఆలోచన విధానం ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తున్నట్టు దురదృష్టకరం. సంవత్సరాలుగా తెలుగుదేశం కానివ్వండి, ఇవాళ ఉన్న అధికారంలో ఉన్నటువంటి జగన్ రెడ్డి గారు కానివ్వండి, ఎన్ని ఇళ్ళు కట్టించారో మీ ద్వారాగా ఈ రాష్ట్ర ప్రజలకి ఓ శ్వేతపత్రాన్ని ప్రకటించమని డిమాండ్ చేస్తాం. రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారాగా ఏ రోజు కూడా ఒక్క రూపాయి ఏ హాస్పిటల్కి పెండింగ్ లేకుండా, ఆపదలో ఎవరు ఏ ప్రమాదంలో ఉన్నా కూడా మా రాజశేఖర రెడ్డి గారు మరణించి ఆడున్నారో కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా కొయ్యి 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 అంటూ ఒక అంబులెన్స్ వచ్చి విత్ ఇన్ సెకండ్స్లో ఆపదలో ఉన్నవాడిని ఆదుకున్నటువంటి చరిత్ర. ఇవాళ అది లేదు. మీరు ఫోన్ చేసినా గంటలు కూడా వచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఏదైనా ఇబ్బందికర పరిస్థితులు వస్తే వాళ్ళు మా మీద ఎక్కడికి వచ్చిందని చెప్పి భయపడి వదిలేసేటటువంటి పరిస్థితి. వలచి ఈ రాష్ట్రాన్ని పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసినటువంటి దుర్మార్గమైనటువంటి పాలనా విధానం. ఇవాళ ఈ రాష్ట్రానికి అపర సంజీవిని పోలవరం ప్రాజెక్టు విజయవాడ నుంచి మొదలు పెట్టుకుని శ్రీకాకుళం శ్రీకాకుళం వరకు కూడా దాదాపుగా రెండు కోట్ల మందికి తాగునీరు కానీ సాగునీరు కానీ ఇచ్చేటటువంటి అపర సంజీవిని పోలవరాన్ని నువ్వు దొంగ నువ్వు దొంగ అన్నారు. కానీ తెలుగుదేశం హయాంలో దేవినేని ఉమా గారు నన్ను లెగిస్తే మనిషిని కాదు, మా చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు ఓపెన్ చేస్తాడన్నాడు. పాప ఆయన చేసి చేసి అలసిపోయి ఓడిపోయారు, ప్రజలు తిరస్కరించారు. ఈయన అయ్యప్ప మాలేసుకున్నాడు పాపం మన యాదవ్ గారు, నెల్లూరు అనిల్ కుమార్ యాదవ్ గారు మాలేసుకొని అసెంబ్లీ సాక్షిగా డిసెంబర్ ఒకటో తారీఖున మా జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా పోలవరాన్ని పూర్తి చేసి ప్రజలకు ఇస్తానని చెప్పాడు. ఇవాళ ఆయన అయ్యప్ప మాలేసుకొని వచ్చాడు, పాపం ఆశీర్వాదం అయితే తీసుకున్నాడు. కానీ ఈ రాష్ట్రాన్ని పూర్తిగా అప్పుల పాలం అణగదొక్కేటటువంటి ప్రయత్నం. ఇవాళ జాబ్ క్యాలెండర్ కానీ యువతని ఎక్కడ ఉద్యోగ అవకాశాలు లేనటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఎన్నికల్లో ఏ విధంగా గెలవాలి అని చెప్పి ఈ ప్రభుత్వాల అధికారాలు అడ్డం పెట్టుకొని ఇప్పిడి మిప్పిడిగా దోపి దోపిడీ చేస్తున్నారు తప్ప ఈ రాష్ట్రాలకి ప్రయోజనం కానీ ఈ రాష్ట్ర సంక్షేమం కానీ ఇవాళ రైతాంగం ఆత్మహత్యలు శరణ్యం అని చెప్పి వాళ్ళు బాధపడతా ఉన్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత నాలుగు సార్లు వరదలు కానీ తుఫాన్లు కానీ వచ్చినటువంటి పరిస్థితి. ఇవి ఈరోజు కూడా ఇంకా అంచనా వేసేటటువంటి పరిధిలో ఉన్నారు కానీ ఆ రైతులకు ఆదుకున్నటువంటి పరిస్థితి కానీ దాఖలాలు కానీ లేదు. ఎంత దుర్మార్గం అంటే జగన్మోహన్ రెడ్డి గారు రైతులు నష్టపోయారు, బాపట్ల వెళ్ళి ఆ యొక్క కుళ్ళిపోయిన కుంకులు వరి కుంకులు పట్టుకోవడానికి కూడా మనసు సహకరించలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితులు వాళ్ళ పాలకులు ఉన్నారు. ఈ విధంగా ఈ రాష్ట్రంలో ఈ రెండు కూడా నరేంద్ర మోడీ గారు కాళ్ళు పట్టుకోవడానికో ఈ ఆంధ్ర రాష్ట్ర గౌరవాన్ని, ఈ రాష్ట్ర యొక్క పరువుని నరేంద్ర మోడీ గారి దగ్గర తాకట్టు పెడతానికి పోటీ పడుతున్నారు తప్ప నాకు ఐదు ఆరు ఎంపీలు ఉన్నారు, ఈ ఐదు ఆరు ఎంపీలతో నరేంద్ర మోడీ గారిని నేను మెడలు వంచలేకపోతున్నాను, ఇరవై ఐదు మంది ఎంపీలు ఇమ్మని చెప్పి ప్రాధేయపడ్డాడు రెండు వేల పద్దెనిమిదిలో. ఈ రాష్ట్ర ప్రజలు జాలితో కాంగ్రెస్ పార్టీ నుంచి పెరిగిన వృక్షం రాజశేఖర రెడ్డి గారి కుమారుడుగా, అంతకుమించి ఆయన చేసింది ఈ రాష్ట్రానికి ఏమీ లేదు. పెద్ద ఉద్యమకారుడు కాదు, పెద్ద ఈ రాష్ట్రానికి ఒరగబెట్టినటువంటి కార్యక్రమాలు కూడా ఏం తీసుకుందో ఏం కాదు. కానీ కేవలం రాజశేఖర రెడ్డి గారి కుమారుడుగా ఆయన యొక్క కాంగ్రెస్ పార్టీ ఎంపీగా గెలిపించినటువంటి భిక్షతో మరలా ప్రజల్ని మాకు ఇరవై ఐదు మంది ఎంపీలు ఇవ్వండి, నరేంద్ర మోడీ గారి మెడలు వంచి ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా తీసుకొస్తానన్న మాట వాస్తవం కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఎక్కడ పెట్టారు ఈ ప్రత్యేక హోదా? ఎక్కడ తీసుకొచ్చారు ఈ ప్రత్యేక హోదా? ఇప్పుడు కూడా అడగండి, మరలా ఇంకోసారి గెలిపియండి, ప్రత్యేక హోదా తీసుకొస్తామంటారు తప్ప ఈ ప్రత్యేక హోదా తీసుకెళ్ళేటటువంటి చేతకాని దద్దమ్మల చేతులు ఈ రాష్ట్రం మరి బలహీనపడుతున్నటువంటి పరిస్థితి. అందుకోసమే ఇవాళ ప్రజలు కాంగ్రెస్ పార్టీ కావాలనుకుంటున్నారు. మీరు చూశారు కర్ణాటక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఏదైతే చెప్పారో చెప్పిన మాట ప్రకారం ఇవాళ కర్ణాటకలో ఐదు వందల రూపాయల సిలిండర్ కానివ్వండి, లేదా అక్కడ రైతాంగాన్ని ఆదుకునేటటువంటిది కానీ, మహిళలకి పెన్షన్ కానివ్వండి, లేదా మహిళలకి ప్రతి మనిషికి రేషన్ ఇచ్చేటటువంటి కార్యక్రమం కానీ, ఇవన్నీ కూడా అక్కడ తూచా తప్పకుండా ఇస్తున్నారనే నమ్మకంతో మేము గెలుస్తామనేటటువంటి నమ్మకం అక్కడ కూడా లేనటువంటి పరిస్థితిలో ఇవాళ తెలంగాణలో మళ్ళా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మీ అందరూ చూస్తూనే ఉన్నారు, ప్రతిరోజు ఉచిత బస్సు కానివ్వండి, సిలిండర్ కానీ, పెన్షన్ కానీ, ఏదైతే చెప్పామో ఆ చెప్పిన మాటని తూచా తప్పకుండా చేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇవాళ ఈ రాష్ట్రంలో చేయమనండి. అందుకోసమే ఈ రాష్ట్రానికి ఈ ప్రాంతీయ పార్టీలు ఏమీ మేలు చేయలేవు, కాంగ్రెస్ పార్టీ మాత్రమే న్యాయం చేయగలుగుతుంది. నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ రాహుల్ గాంధీ గారిని తులనానం చేద్దాం. నరేంద్ర మోడీ గారు రాహుల్ గాంధీ గారు లేవనెత్తిన ఒక్క ప్రశ్న కూడా జవాబు చెప్పలేడు. అది ఏదైనా కానివ్వండి. ఇవాళ నూట నలభై మూడు మంది ఎంపీలని నిర్దాక్షిణ్యంగా ఎందుకు పార్లమెంటు నుంచి బహిష్కరించవలసిందో నరేంద్ర మోడీ గారు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందా లేదా? ఈ భారత జాతి తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉందా లేదా? దేవాలయం, దేశ పరిస్థితులు, ఈ ప్రజల గురించి చర్చించేటటువంటి దేవాలయంలోనే మన దేవాలయంలో నుండి మెంబర్లు ఇక్కడి నుంచి పంపిస్తే, ఆ మెంబర్ని నిర్దాక్షిణ్యంగా పార్లమెంటు నుంచి బయటకు పంపిస్తే ఎక్కడ న్యాయం జరిగింది అని చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తూ ఉంటే వాళ్ళని బయటకు పంపించేటటువంటి దుర్మార్గమైన చర్య. రాహుల్ గాంధీ గారు మీ అదానీ దోపిడీ ఆరు లక్షల కోట్ల రూపాయలు రాహుల్ నరేంద్ర మోడీ మిత్రులకి భారతీయుల డబ్బుని బ్యాంకుల ద్వారా దోచిపెడతా ఉంటే దాని మీద సమాధానం చెప్పండి అంటే హోంమంత్రి సమాధానం చెప్పడు, ఆర్థిక శాఖ మంత్రి సమాధానం చెప్పడు, లేదా అమిత్ షా సమాధానం చెప్పలేనటువంటి ఒక పిరికి ప్రభుత్వం ఇవాళ కేంద్రంలో ఎంతసేపటికి దేశాన్ని మతోన్మాదంతోనో లేదా కులపరంగానో లేదా జాతి వైషమ్యాలతోనో ఈ దేశాన్ని బలహీనపరిచేటటువంటి ప్రయత్నంలో ఇవాళ ప్రజలు కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీని రాబోయేటటువంటి ఎన్నికల్లో ఒక యువ నాయకుడు దేశంలో మీరు ఘర్షణలు సృష్టిస్తే, దేశంలో మీరు కులాల పేరు మీద మతాల పేరు మీద వైషమ్యాలు సృష్టిస్తే నేను ప్రేమతో, నేను భారతీయులందరినీ ఐక్యమత్యం చేయడం కోసం, అన్నదమ్ముల్లా కలిసి ఉండటం కోసం ప్రేమానురాగాలు పంచుతానని చెప్పి ఇవాళ రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర చేసినటువంటి చరిత్ర. ఇటువంటి పరిస్థితుల్లో ప్రజలు కాంగ్రెస్ కావాలని కోరుకుంటా ఉన్నారు. ఇక్కడ తొమ్మిది సంవత్సరాల కాలం పాటు ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకత్వం మొత్తం కూడా కరడు కట్టిన కాంగ్రెస్ వాదులుగా, కరడు కట్టిన కాంగ్రెస్ యొక్క ఆలోచన విధానాన్ని గుండెల నుంచి నింపుకొని మాకు ఎమ్మెల్యే ఎంపీ లేకపోయినప్పటికీ కూడా మిగతా ప్రాంతీయ పార్టీల కన్నా కూడా వీరోచితంగా పోరాడుతూ ఎక్కడ కూడా వెనకంజలేదు. దురదృష్టం ఏంటంటే మేము డబ్బులు పెట్టి కొనుక్కున్న మా యొక్క సొంత మీడియా మా లేకపోవడం మా దురదృష్టకరం. దయచేసి మీడియా మిత్రులారా, మీరు మేము బలంగా నమ్ముతాం ఓ మీడియాని. ప్రజాస్వామ్యానికి మూడు పునాదులుంటే నాలుగో పునాది మీడియా రంగంగా మేము భావిస్తాం. ఆ రంగం ఇవాళ ఈ దేశాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మీ చేతుల్లో ఉంది. ఇవాళ దేశం పూర్తిగా కార్పొరేట్ శక్తుల చేతుల్లోకి వెళ్ళిపోయింది. వ్యవసాయ రంగాన్ని, వ్యవసాయ రైతుల్ని, కార్మికులందరినీ కూడా బానిసలు చేస్తూ ఉన్నారు. దేశాన్ని పేద భారతదేశం ధనిక భారతదేశంగా చీల్చేటటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. వీటన్నిటికీ పరిష్కారం ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే, అది రాహుల్ గాంధీతోనే సాధ్యమవుతుందని చెప్పి ఇప్పుడు ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తూ, మరొకసారి మీడియా మిత్రులు ఇవాళ నిజాన్ని, ఇవాళ జరుగుతున్నటువంటి మరి డ్రామా ఈ తెలుగుదేశం పార్టీ కానీ మరి జగన్ ప్రభుత్వం కానీ కేవలం సీట్లు మార్చటమనో ఎమ్మెల్యేలు మార్చుతోనో ప్రజలు మోసగించలేరు. మీ దుర్మార్గాలకి పాపం పండింది, తప్పకుండా మీరు తగిన శిక్ష అనుభవించబోయే రోజు రాబోతుందని చెప్పి హెచ్చరిస్తూ, మరొకసారి ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క త్యాగాన్ని, కాంగ్రెస్ పార్టీ యొక్క బలిదానాన్ని గుర్తుంచుకొని కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాలని మీ ద్వారాగా రాష్ట్ర జిల్లా ప్రజలు కోరుకుంటా ఉన్నారు.